ప్రతి ఒక్క మనిషి మారాలని చూస్తున్నాడు. బలవంతం లేదు, బలవంతం పెట్టట్లేదు దేవుడు, భయపెట్టట్లేదు దేవుడు. భయపెట్టేవాడైతే ప్రపంచాన్ని భయపెట్టి మార్చేయగలడు దేవుడు. ఆకాశం నుండి ఒక కేక వినపడితే మొత్తం అందరూ కూడా భయపడిపోతారు, భయపడి దేవుణ్ణి నమ్ముతారు. అలా నమ్మించడం దేవుడికి ఇష్టం లేదు, ఇష్టం లేదు. ఎందుకంటే న్యాయవంతుడు. ఈ మధ్య యెహోవా గురించి చాలా మంది తప్పుడుగా మాట్లాడుతున్నారండి, చాలా తప్పుడుగా మాట్లాడుతున్నారండి. యెహోవా ఎలాంటి వాడో తెలుసా అసలు నీకు? యెహోవా ఎలాంటి వాడో తెలుసా? ఈ ప్రపంచం అంతా తెలుసుకోవాలండి. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో నుండి నేను చూపించబోతున్నాను. యెహోవా ఎలాంటి వాడో మనం చూడగలిగినట్లయితే లేవీకాండం పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము. లేవీకాండము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం మనం చూడగలిగినట్లయితే ఇక్కడ ఏమని రాయబడిందంటే, మీరు పరిశుద్ధులై ఉండవలెను. ఎందుకు పరిశుద్ధులుగా ఉండాలని చెబుతున్నాడంటే, నీ దేవుడనైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను. దేవుడు ఎవరో, యెహోవా ఎవరో? పరిశుద్ధుడైన, అపరిశుద్ధుడు కాదు, పరిశుద్ధుడు. అనీతిమంతుడు కాదాయన, పరిశుద్ధుడైన. యెహోవా ఎవరు? పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన. అలాంటి పరిశుద్ధుడైన దేవుణ్ణే పాపిగా బ్రతుకుతున్న నీవు నిందిస్తున్నావా? చాలా తప్పు, చాలా తప్పు. పరిశుద్ధుడు దేవుడు. అలాగే మరొక సందర్భాన్ని ఈ సందర్భంగా నేను చూపించాలనుకుంటున్నానండి. కీర్తనల గ్రంథము పదకొండవ అధ్యాయము ఏడవ వచనము. కీర్తనల గ్రంథము పదకొండవ అధ్యాయం ఏడవ వచనము.
యెహోవా నీతిమంతుడు.
కీర్తనల గ్రంథము పదకొండవ అధ్యాయము ఏడవ వచనము చదువమ్మా.
యెహోవా నీతిమంతుడు.
యెహోవా నీతిమంతుడు.
నీతిమంతుడు.
ఎవరనుకుంటున్నావు యెహోవాని? నీతిమంతుడు.
ఆయన నీతిని ప్రేమించు.
పాపం చేస్తూ బ్రతికే మనిషి కాదు యెహోవా, నీతిమంతుడు.
ఆయన
ఆయన ఎలాంటి వాడో తెలుసా? ఆయన నీతిని ప్రేమించేవాడు. చదువమ్మా.
యథార్థవంతుడు.
ఆయన ముఖదర్శనం చేసెదరు.
యథార్థవంతులు ఆయన ముఖ దర్శనం చేసెదరు. యథార్థవంతులే ఆయన ముఖ దర్శనం చేస్తారు. ఎవరు పడితే వాళ్ళు చేయరు, యథార్థవంతులే చేస్తారు. యెహోవా ఎవరు అనుకుంటున్నావు? నీతిమంతుడు. ఎలాంటి వాడు అనుకుంటున్నావు? యెహోవా నీతిమంతుడు. యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనము. యోబు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనము. యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనం చదువమ్మా. యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనం.
జ్ఞానము గల మనుషులారా,
విజ్ఞానము గల మనుష్యులారా, ఈ ప్రపంచంలో నివసిస్తున్న మనుషులారా, నా మాట మీరు ఆలకించాలి.
నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయం చేయుట
దేవుడు యెహోవా అన్యాయము చేయుట అసంభవం, అసంభవం, అసంభవం. అన్యాయం చేసేవాడు కాదు దేవుడు. మనుషులు నిన్ను అన్యాయం చేయొచ్చు, దేవుడు నిన్ను అన్యాయం చేయలేదు. ఎప్పుడు దేవుడు నీకు న్యాయమే చేశాడయ్యా, న్యాయమే చేశాడు. నువ్వు ఆయన్ని నమ్మినా నమ్మకపోయినా ఈ రోజుకి కూడా నిన్ను పోషిస్తున్నాడు, పోషిస్తున్నాడు. ఆయన నమ్మపోతే నరకానికి, నరకంలో వేసేస్తాడు అని చెప్పి ఆయన్ని ఏదో తప్పుగా చిత్రీకరించాలని చాలా మంది చూస్తున్నారు. మరి చాలా మంది నమ్మలేదు కదా అప్పటి వరకు కూడా. ఎక్కువ శాతం మంది నమ్మని వాళ్ళు ఉన్నారు, నాస్తికులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, ఎక్కువ శాతం మంది. మరి అందరినీ నరకంలో వేసేయాలి కదా ఇప్పటికిప్పుడే, ఎందుకు వేయట్లేదు? అసలు అది దేనికి సంబంధించిన సందర్భం అనేది కూడా నువ్వు ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. యెహోవాని నమ్మిన వాడు కూడా చివరి వరకు నమ్మకముగా ఉంటేనే పరలోకం. నమ్మేస్తే పరలోకం వచ్చేద్దని కాదు, నమ్మిన నీవు నమ్మకముగా చివరి వరకు ప్రవర్తించాలి. ప్రవర్తించలేదంటే శిక్షకు పాత్రుడు అవుతావు. ఇది వివరణ. దేవుడికి పక్షపాతం లేదు, న్యాయముగా ఉంటాడు దేవుడు, న్యాయంగా ఉంటాడు దేవుడు. ఎప్పటికైనా తన గురించి నువ్వు తెలుసుకుని నమ్మాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఎన్నో ఆధారాలు ఈ సృష్టిలో పెట్టాడు, బైబిల్ గ్రంథంలో ఆధారాలు ఎన్నో పెట్టాడు. బలవంతం లేదు, నువ్వు తెలుసుకుని మారాలని చూస్తున్నాడు. నమ్మిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని రాయబడింది బైబిల్ గ్రంథంలో. అంతేగాని అది నీ డెసిషన్. నువ్వు నమ్మావా? నమ్మి చివరి వరకు నమ్మకంగా ప్రవర్తించావా? నమ్మటం అంటే నమ్మి వదిలేయటం కాదు, చివరి వరకు ప్రవర్తిస్తేనే అప్పుడు నీకు పరలోకం. దేవుని ఆజ్ఞ ప్రకారం నువ్వు ప్రవర్తిస్తేనే. అంతేగాని యెహోవాను నమ్మిన వాళ్ళందరూ పరలోకానికి వెళ్ళిపోతారని మీరు అనుకోకండి. నమ్మిన యెహోవాని నమ్మిన ప్రతి ఒక్క మనిషి చివరి వరకు నీతిగా బ్రతికితేనే పరలోకానికి తీసుకుంటాడు. అది ఎవరైనా సరే. ప్రతి ఒక్క మనిషి మారాలని చూస్తున్నాడు. బలవంతం లేదు, బలవంతం పెట్టట్లేదు దేవుడు, భయపెట్టట్లేదు దేవుడు. భయపెట్టేవాడైతే ప్రపంచాన్ని భయపెట్టి మార్చేయగలడు దేవుడు. ఆకాశం నుండి ఒక కేక వినపడితే మొత్తం అందరూ కూడా భయపడిపోతారు, భయపడి దేవుణ్ణి నమ్ముతారు. అలా నమ్మించడం దేవుడికి ఇష్టం లేదు, ఇష్టం లేదు. ఎందుకంటే న్యాయవంతుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడైన అంత గొప్పవాడైనా మనుషుల్లాంటోడు కాదు, బెదిరించేవాడు కాదు దేవుడు. అలాగే మరొక సందర్భాన్ని మనం చూడగలిగినట్లయితే, ఈ మధ్య కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే, యెహోవాకి జ్ఞానమే లేదన్నట్టుగా మాట్లాడుతున్నారండి. ఈరోజు ఈ మాటలు మాట్లాడుతున్న ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలండి. ఈరోజు నేను బైబిల్ గ్రంథములో ఉన్న మాటను చదివి వినిపిస్తానండి. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనము. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనము. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనము.
యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు.
యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు. ఎవరనుకుంటున్నావు? యెహోవాకు జ్ఞానం లేదా? అనంత జ్ఞాని దేవుడు. యెహో యెహోవాకి జ్ఞానం లేదా? అజ్ఞానివు నువ్వు అలా మాట్లాడితే, యెహోవా అనంత జ్ఞాని, అనంత జ్ఞాని అగు దేవుడైనా అసలు నీకు జ్ఞానం పెట్టిందే ఆయన. దేవుడికి జ్ఞానం లేదా? ఏం మాట్లాడుతున్నావయ్యా? అనంత జ్ఞాని యెహోవా. యెహోవా ఎలాంటి వాడు? పరిశుద్ధుడు, నీతిమంతుడు. ఆయనకి జ్ఞానం లేదంటే అనంత జ్ఞాని. మరి ఇలాంటి జ్ఞానమైన విషయాలు తెలుసుకున్న మీరందరూ కూడా ఈ మహాజ్ఞానాన్ని మరి ప్రకటించాలని, తెలియజేయాలని ఆశపడుతూ నా మాటలు ముగిస్తున్నానండి. అందరికీ వందనములు.